అయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఓకే చూస్తారు కదా, మా ఇంట్లో అయితే వినాయకుడిని పెట్టుకున్నాం. సో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి మా ఇంట్లో నిమజ్జన కార్యక్రమం ఉంది. సో పూజ కూడా ఇప్పుడే కంప్లీట్ చేసుకున్నాం. సో మా మా బన్నీ చెప్పిండు నిమజ్జనం చెరువు పోదాం బన్నీ, ఎక్కడ పోదామంటే మా బన్నీ ఏం చెప్పిండంటే, వద్దు డాడీ, ఎక్కడైతే మీ ఇంట్లోనైనా
ఇంట్లో జరగకుండా
చెరుకు కట్టుకొని పోవడమా ఏడు చెప్పురా, ఏమని చెప్పిండ్రా
మనం మనం ఇంట్లోనే చెప్దాం. నిన్నేమో ఇంట్లో వేద్దాం అన్నాడు, మళ్ళీ ఈరోజేమో చెరుకట్టుదాం చెరుకట్టు పోదాం అంటుండు.
అడు చెరుకట్టకు పోదాం అంటుండు.
చెరుకట్టకి
పక్కా జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శను మారి కామారామూర్తి జయ దేవ జయ దేవ సుఖుదరిత దుఃఖదరిత మాతా విఘ్నాది కురివి కురివి ప్రేమ రూప జయాది సర్వాది సుందరు అభిషేక్ సూరాది కంటి సత్తి మాయి పుత్తావారాది జయ దేవ జయ దేవ్
జయదేవ్ జయ మంగళమూర్తి మంగళమూర్తి అతి జయ దేవ్ జయ దేవ్ జయ దేవ్ జయ దేవ్ జయ బోలో గణేష్ మహారాజ్ की ये बोलो ఉండ్రాల గణపతి की లడ్డు గణపతి की
జై జై జై.
బొజ్జ గణపతి
की జై. స్టార్ట్.
పాడు బన్నీ, నువ్వు పాడు.
నాకు రాదు.
నువ్వు వాడరు, నువ్వు వాడితే మేము వాడుతుంటాం.
సిద్ధి మా గణపతి శివుని పుత్ర గణపతి తెండిగా పూజలే గజముగమా గణపతి గజముగమా గణపతి వరప్రద గణపతి ఓంకార ప్రబోధ మూషిక వాహన మంబేలే గణపతి మంబేలే గణపతి అరరే ముత్తిగై మంగళమూర్తి అరరే ముత్తిగై మంగళమూర్తి విజ్ఞాన తొలగించి సిద్ధార్థు మారుగా విజ్ఞాన తొలగించి సిద్ధార్థు మారుగా జ the సిద్ధి మా గణపతి శివుని పుత్ర గణపతి తెండిగా పూజలే గజముగమా గణపతి గజముగమా గణపతి వరప్రజ గణపతి ఓంకార ప్రబోధ మూషిక వాహన మంబేలే గణపతి
గణపతి పుత్ర గణపతి ఇక పూజ గమ గణ గజముగమ గణపతి ఓంకార ప్రమోద. బని క్లాస్ నువ్వు గణపతి మంగళమూర్తి తొలగించే తొలగించే పాడుకునే సిద్ధి మా గణపతి. మన ఫస్ట్
గణపతి
మంబేలే గణపతి అరరే ముత్తిగై మంగళమూర్తి అరరే ముత్తిగై మంగళమూర్తి విజ్ఞాన తొలగించి సిద్ధార్థు మాలుగా మారుగా.
క్లాప్స్.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
జై.
బ్యాండ్ నేను అన్న నేను కొడతాం బ్యాండ్.
బోలో గణేష్ మహారాజ్ కి
జై.
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా తోవా. పిండి వంటలా రగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ ఓ ఓ ఓ
కుయ్ కుయ్.
కుయ్ కుయ్. జై బోలో గణేష్ మహారాజ్కి. అంత వస్తుంది నాకు. ఓ మా డీజే అయితే రెడీ అయిపోయింది. ఓకేనా డీజే? ఓకేనా బన్నీ? జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
మహారాజ్ కి జై.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణేష్ మహారాజ్ జై. సో
జై బోలో గణేష్ జై.
మహారాజ్ కి జై. సో
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణేష్ మహారాజ్ కి జై. నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోయింది మా వినాయకుడిని. సో కూడా కూడా తిరుమార్
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణేష్ మహారాజ్ జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
బోలో గణేష్ మహారాజ్ కి
జై.
బోలో గణేష్ మహారాజ్ కి
జై. ఇచ్చాడు చూపిరా చక్కగా ఇట్రా ఇట్లా పెట్టు. మహారాజ్ కి
జై. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
చూస్తారు కదా, ఆ వినాయక నిమజ్జనం అవుతుండు, నీళ్ళ హోటల్ పోతున్నాడు.
Three times
బాయ్ బాయ్ గణేష. ఆ నిలబెడతారు నిలబెడతారు. జై బోలో గణేష్ Maharaj కి బాయ్.
bye bye Ganesha.
మళ్ళీ చెప్తున్నారు రా
Three times తీసేయాలి.
అట్లా. అబ్బా ఇట్లా వాళ్ళు చెప్పిర్రా నీకు?
ఇప్పుడు ఇప్పుడు ముంచేసేయాలి మొత్తం.
నువ్వు
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
సో గణేష్ మహారాజ్ కి బాయ్ బాయ్.
పండుగ పెట్టాలి, పండుగ పెట్టండి.
బాయ్ గిన్న
చలో దండం పెట్టుకో, దండం పెట్టుకురా ముక్కాలిగా.
మొక్కలు. అయ్యో నా చేయబోతున్నా.
ఇదో నా చూడు ఎట్లా
చలో ప్రసాదం తిన్నారు అందరు.
కొబ్బరికాయనా?
వినా- వినాయకుడు కరిగిపోతున్నాడు, బురుగులు వస్తున్నాయి. కానీ
నీకు కరుగుతుండు.
ఆ?
ఏ, వినాయకుడు కరిగిపోతుండు. బాయ్, నెక్స్ట్ ఇయర్ కలుద్దాం.
కరిగిపోతాడు. ఆ.
మళ్ళా నెక్స్ట్ వచ్చే గణపతి పండుగ కలుద్దాం.
అరే హ్మ్.
ఈ వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
చేయండి, చేయండి, పైన గంట కొట్టింది.
కామ్
టింటి నడగొట్టండి,
కామెంట్ కూడా చేయండి.
కానీ కూడా
కామెంట్ చేయండి.
సో మీ వినాయ్
మా వినాయకుడు అయితే మొత్తం కరిగిపోతుంది ఇప్పుడు.
కలిగిపోతుంది అనమాట,
బుడుగులు వస్తున్నాయి.
బుడ్ బుగ్గలు వస్తాయి, బుగ్గలు
బుగ్గలు వస్తున్నాయి అనమాట.
ఆశ్చర్యం.
అడవ, బుగ్గలు పడవదు.
ఆ,
అయ్యా
ఆయ్.
అయిపోయినాయి.
అయ్యా బుగ్గలు పడవదమ్మా, పోయినాయి.